R G five news కి స్వాగతం. డోన్ పట్టణంలో ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా నిర్వహించారు. డోన్ పట్టణంలో ఎన్టీఆర్ ఇరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం పట్టణంలోని తారక రామానగర్లో ఉన్న ఎన్టీఆర్ విగ్రహానికి స్థానిక ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి తనయుడు కోట్ల రాఘవేంద్రారెడ్డి ఎన్టీఆర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళి అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశ జ్యోతి నందమూరి తారక రామారావు అని ఎన్టీఆర్ సేవలను కొనియాడారు. అనంతరం రాష్ట్ర టీడీపీ కార్యదర్శి కోటికే ఫణిరాజ్ మాట్లాడుతూ ఎమ్మెల్యే కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి ఆదేశాల మేరకు కోట్ల రాఘవేంద్రారెడ్డి రక్తదాన శిబిరానికి టీడీపీ నాయకులు, కార్యకర్తలతో పాటు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేయడం ఆనందంగా ఉందన్నారు. ఈ యుగానికి ఒకే ఒక్కడే ఉంటాడు, ఆయనే నందమూరి తారక రామారావు అని అన్నారు. అలాగే రెడ్ క్రాస్ సొసైటీ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ ఈ రక్తదాన శిబిరానికి రెడ్ క్రాస్ సొసైటీని ఆహ్వానించడం ఎంతో ఆనందంగా ఉందని, ఇలా రక్తదానం చేయడం వల్ల పేదవారికి సహాయం చేయడానికి వీలుంటుందని అన్నారు. ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసిన టీడీపీ నాయకులు కోట్ల రాఘవేంద్రారెడ్డి ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి Valasala Ramakrishna, municipal vice chairman Kotri K Harikishan, T D P నాయకులు మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ కేశన్న గౌడ్, చండ్రపల్లి లక్ష్మీనారాయణ, పెద్ద కేశవయ్య గౌడ్, శేషు పని, వెంకటంపల్లి శ్రీనివాసులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆదేశాల మేరకు, అలాగే గౌరవనీయులు ఎమ్మెల్యే శ్రీ జయసూర్యప్రకాష్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే కోట్ల రాఘవేంద్ర రెడ్డి గారి అధ్యక్షతన ఈరోజు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు కీర్తిశేషులు శ్రీ నందమూరి తారక రామారావు గారి ఇరవై తొమ్మిదవ వర్ధంతిని పురస్కరించుకొని ఈరోజు ఇక్కడ తెలుగుదేశం పార్టీలో డోన్ టౌన్ లో పట్టణంలోని తెలుగుదేశం పార్టీలో ఆఫీస్లోని బ్లడ్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలైతేనేమి, తెలుగుదేశం పార్టీ నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి అందరూ వచ్చి ఈరోజు ఆనందంగా బ్లడ్ డొనేషన్ ఇస్తున్నారు. ఆనందంగా అనే పదం ఎందుకు వాడినానంటే వర్ధంతి రోజు యుగానికి ఒకరే ఒకరు ఉంటారు, యుగ పురుషుడు అంటారు అతన్ని. ఆ యుగ పురుషుడే నందమూరి తారక రామారావు గారు. అటువంటి మహనీయులు చనిపోయిన రోజును కూడా పండగ వాతావరణంలో చేసుకునే వ్యక్తి కాబట్టి ఈరోజు మాకు శుభ శుభ దినంగా కూడా మేము పరిగణిస్తున్నాం. ఆయన చనిపోయిన బాధ ఉన్నా కూడా ఈరోజు ఆయన ఒక యుగ పురుషుడు కాబట్టి అందులో భాగంగా ఈరోజు మేము తెలుగుదేశం పార్టీ అందరికి సంబంధించిన కుటుంబ సభ్యులందరము రక్తదానం చేస్తున్నాం. అలాగే వచ్చిన వారందరికీ పండ్లు అయితేనేమి, జ్యూస్ అయితేనే ఇస్తూ ఈరోజు ఈ ప్రోగ్రాం నిర్వర్తించడం జరిగింది. కాబట్టి ఈ ఆనందంగా జరుపుకుంటున్నామని తెలియజేస్తున్నాం. Thank you.
Telugu Desam వ్యవస్థాపకులైనటువంటి తారక రామారావు గారు ఇరవై ఆరో వర్ధంతి సందర్భంగా ఇక్కడ డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాశ్ రెడ్డి గారి ఆదేశాల మేరకు కోట్ల రాఘవేంద్ర రెడ్డి గారి ఆ అధ్యక్షతలో మాకు ఇండియన్ రెడ్ క్రాస్ తరఫున ఇక్కడ వచ్చి మమ్మల్ని బ్లడ్ సేకరించడానికి శిబిరం ఏర్పాటు చేయడం అనేది. ఈ శిబిరంలో చాలా మంది యువకులు ఒక మూడు వందల ప్యాకెట్లు బ్లడ్ డొనేషన్ చేసి మా ఇండియన్ రెడ్ క్రాస్ కి తోడ్పాటు అందిస్తున్నారు. అదేవిధంగా ఈ బ్లడ్ ను మేము తలసేమియా పిల్లలకు అక్కడి నుంచి ఉన్నటువంటి గవర్నమెంట్ హాస్పిటల్ కి థర్టీ పర్సెంట్ బ్లడ్ ప్యాకెట్లను ఇస్తూ మా సంస్థ తరఫున యొక్క కర్నూలు జిల్లానే కాదు, మా వివిధ జిల్లాలో కూడా మా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ముందుకెళ్తుంది. ఈ వైద్య శిబిరాల్లో ఉన్నటువంటి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ మాకు ప్రజలు కూడా సహకరిస్తున్నారు. ఎక్కడ క్యాంపులు పెట్టినా మమ్మల్ని ఆహ్వానిస్తున్నారు. మేము అక్కడ పోయి సేవలు అందిస్తున్నాము. ఇది చాలా విజయవంతమైనందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం టీడీపీ నాయకులకు.